హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. నేను మీ షాదుల్లా. ఇక్కడ తోటలో ఇక్కడ మట్టి సాఫ్ చేస్తుంటే ఒకటి చూపిస్తాను చూడండి. దీని పేరేందో ఒకసారి కామెంట్లో పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, చూసిరా ఫ్రెండ్స్, దీని పేరేంటిది? ఇదిగో ఇక్కడ నాకైతే తెలుసు కానీ ఒకటి అడుగుతున్నా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఊఫ్. ఇట్స్. ఇక కరోనాకే వస్తుంది అది. చూసిరా ఫ్రెండ్స్, ఇస్కా నామ్ క్యా హై? హిందీలో అయితే బిచ్చు అంటారు, తెలుగులో తేలు అంటారా? చూసిరా ఫ్రెండ్స్, దీని కొండి చూడండి ఎట్లుంది ఉంది ఫ్రెండ్స్. చూసిరా ఫ్రెండ్స్, ఎంత షార్ప్గా ఉంది కొండి దీన్ని. ఇక కుట్టిందంటే ఏం లేదు, ఇక హాస్పిటల్ ఉరుకుడే. वीडियो अच्छा लगे तो लाइक करो, సబ్స్క్రైబ్. ఓ మళ్ళీ రివర్స్ వస్తుంది. అబ్బో డేంజర్, ఇట్లా దాక్కుంటుంది చూసినావు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇచ్చిపెట్టేద్దాం. Okay friends, bye.